బా ఎన్ని కార్లు ఉన్నాయి మొత్తం లైన్గా. ఈరోజు మస్తు మంది వచ్చినారు. ఈరోజు మస్తు మంది వచ్చినారు zoo park. పులులు చూపిస్తాను పద. ముంగట నడు, ముందర నడు, అన్నయ్యతో నడు పద, హర్షతో నడు. ఉండరా పట్టుకో, ఏయ్ మెల్లిగా నడురా.
ఇద్దరు చేపట్టున్నాడు. పట్టుకున్నానా?
మొత్తం చూడు, zoo park చూడు మొత్తం. నీటిలో నాడుతావా? నీటిలో నాటుతావా?
లేట్ అయిపోయింది.
ఇటు సైడ్ వెళ్ళాలా?
రోడ్లు ఉన్నాయి.
ఏటి ఏట ఆడుతావు? ఏట ఆడుతావు? ఈ లోపల ఇక్కడ ఏట అమ్మరు కదా.
అందుకే అక్కడ తీస్తే అన్న.
ఎవరైనా తీసుకుంటే మరి వీళ్ళు లోపలికి రానివ్వరు కదా.
మరి అది ఎంత కదా. ఇప్పుడు మనం ఎంట్రన్స్లోనే పెట్లు ఉంటాయి.
అగో తాబేలు అది. రా. అగో తాబేలు చూడు, పెద్ద తాబేలు చూడు పైన.
లోపల ఉన్నట్టు ఉంది.
దా చూపిస్తారా? కాదు, లోపలికి వెళ్ళిపోతాయి. అగో అగోరా పైనకి ఉంది చూడు. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇగో నోరు పైకి ఎట్టింది చూడు. ఇగో ఇగో రెండు, మూడు.
అవేంటి కనిపిస్తలేదు.
లేవు పడి పైకి లేవు. ఇందా. ఇక్కడ ఉన్నాయా? ఇక్కడ చేపలు ఉన్నాయి, చిన్న చేపలు ఉన్నాయి ఇక్కడ.
చూద్దాం దా మొత్తం బాగా.
నిజంగా నాన్నది బొమ్మల్లాగా ఉన్నాయి. బొమ్మలు బాగా.
అదే అగో కదులుతాను చూడు, అగో కదులుతాను చూడు, వెళ్తుంది అగో.
అవును బాబా, ఇదైతే ఒడ్డు మీదకి వచ్చింది.
కదులుతుంది చూడు, వెళ్తుంది. గుండు అగో మొసలు చూడు, దీనికి ఎత్తుకో, దీనికి ఎత్తుకో చూడుదా.
ఐసు ఇట్లా
అగో అందరు కదులుతాను, నీటిలో ఆడుతాను చూడు. ఇగో ఇక్కడ ఇటు సైడ్ కదులుతాను, నడుస్తాను చూడు. అగో అగో కరిచింది కరిచింది కరిచింది
పెద్దగా ఉన్నాయి బాబా. బొమ్మలు
కరిచింది చూడు. అగో నడుస్తుంది చూడు, ఇక్కడ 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 ఇక
అవి ఒడ్డు మీదకి వస్తే బొమ్మల్లాగా ఉన్నాయి.
చాలా బొమ్మలుగా ఉంది. ఇప్పుడు మంచి కళ్ళు ఉన్నాయి కదా.
బాగా వచ్చింది.
One place.
ఇట్లా పడిపోతారు.
చింపాంజీ, పులి, సింహం, చిరుత, జింక, పులి, మళ్ళీ పులి, జిరాఫీ. ఇవన్నీ గోడల మీద ఉన్నాయి కానీ నిజంగా ఎక్కడ కనిపిస్తలేవు జంతువులు. చూడాలి ఎక్కడ ఉన్నాయి. ట్రైన్ పట్టాలు, ట్రైన్ వస్తుంది. అగో జిరాఫీ, అగో అగో జిరాఫీ, జిరాఫీ అగో పెద్ద మెడ ఉంది చూడు. అగో పెద్ద తలకాయ ఉంది. అగో అగో జిరాఫీ, అగో అగో నడుస్తాను చూడు. అగో అక్కడ ఇక్కడ ఇక్కడ నడుస్తాను చూడు. అగో వెళ్ళిపోతాను. అగో చూడు పెద్ద తలకాయ ఉంది. అగోరా చూడురా, అదే జిరాఫీ చూడు, పెద్దది జిరాఫీ, పెద్దది పెద్దది.
దీనికి ఒక్కదానికి ఇది అంత గాల. దీనికి పద.
చూడు చూడు,
రా బాబా.
అగో చూడు చూడు నడుస్తాను చూడు చూడు నడుస్తాను.
తినేస్తుంది
జిరాఫీ మనుషులు తిందు, ఆకులు తింటది.
రాదు, ఇక్కడ మధ్యలో కాలువ ఉంది.
అగోరా.
జింకనా?
ఏమో చూడు. అవే గల.
అవేంటి బావా?
జింక.
అవేంటి?
అవే జింకలే.
అవేం జింక?
కోతులు, చింపాంజీలు ఇవన్నీ
ఇవి జింకలు.
అవే. అవి ఒక రకమైనవి, ఇవి ఒక రకమైనవి.
కొమ్ములు ఉన్నాయి చూడు జింక.
ఈ మగ జింకలు, అవి ఆడ జింకలు. ఇక్కడ కూర్చొని చెట్టు నీడలో కూర్చొని అదే వాతావరణం చల్లగా ఉంటే బయటకు వస్తాయి. అలా అక్కడ ఒకటి తిరుగు.
కదా.
అగో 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 చూడు, అగో చూడు, ఎక్కువ జింకలు ఉన్నాయి ఇక్కడ.
నాకు
చూపిస్తా ఆగు. అగో చూడు, ఎక్కువ ఉన్నాయి ఆ జింకలు. అగో
బాపటి
గడ్డి తింతని.
దాదా
పెద్ద జింకలు. అగో పెద్ద పెద్దవి.
పద్ధతుల
అగో పెద్ద జింకలు. అగో తెల్ల జింకలు ఉన్నాయి. కొమ్ములు ఉన్నాయి చూడు, పొడవు కొమ్ములు ఉన్నాయి. కొమ్ములు పెద్దగా ఉన్నాయి చూడు, కొమ్ములు పెద్దగా ఉన్నాయి జింకవి. అగో తెల్ల జింకలు అవి. అవి ఇవి ఇవి చాలా కాస్ట్లీ ఇవి. ఒక్కొక్క అదే ఒక్కొక్క జింకలు. ఎక్కడికి వెళ్తాం? అక్కడికి వెళ్తే కరిచేస్తాయి చూడు. ఈ జింకలు దగ్గర ఉన్నాయి తింటనే. ఇవి ఒక రకమైన జాతి జింకలు ఇవి. వేరే వేరే జాతికి సంబంధించినవి వేరే వేరే పెడతారు.
Your brother lemon.
ఇటు పక్షులు ఉన్నాయి, అటు బియర్లు ఉన్నాయి, తెల్ల కంస చూడు కొంగలు నెమలేది
అనుకున్నాలేమో.
అదే ఉంది కదా. ఉట్టి కొంగలే ఉన్నాయి ఇక్కడ.
లెవెల్ కాదు కొంగ నాకు. ఎగరకంటి పెట్టేసారు జాలీలు.
అవి ఎక్కడికి వెళ్ళకుండా, బయటికి ఎక్కడికి వెళ్ళకుండా పెట్టినారు. అగో అక్కడ చూడు, అగో పెద్దది ఉంది గిన్నె కోడి, గిన్నె కోడి అగో పెద్దది.
ఇటు
దా ఇట్రా. అగో చూడు పెద్ద కొంగలు ఉన్నాయి. అగో కనిపించినాయారా? దీనికి లేపు చూపి
చూడు.
చూడు, పెద్దది, పెద్ద పక్షి
ఏ రెండు మొహలు ఏంటి?
కాదు, రెక్కది, రెక్క అంతటి ఉంది. అవతల సైడ్ ఉన్నాయి ఇంకా పక్షులు.
చిన్న చిన్న పెద్ద
ఇక పెద్దగా ఉంది చూపి దగ్గర
కనిపిస్తున్నారు
కనిపించిందా?
చూడరా.
పెద్దది.
అక్కడ అదేంటో లెమలేనా?
ఏమో చూద్దాం. నీటి బాతులు, నీటి బాతులు ఏం చెయ్యవు, ఆడతాయి నీటిలోనే ఆడతాయి. గుండు కనిపించిందా? చూసినావా? మొత్తం లోపల పెట్టారు నీటి బాతు. మొత్తం చెట్లు, అడవి అడవి అడవి. ఇక్కడ ఎక్కడ ఏనుగులు ఉంటాయి,
మనం తిరగాలి ఏమన్నా.
నా చెరువు వంతది, పడవ వంతది, పడవ మీద తిప్పుతారు. గుండు గుండు దా
బోర్డులు చూసుకుని వెళ్ళడమే.
దా. ఏది బాతు, బాతు అది, అది పెద్ద కొంగ, కలర్ కలర్గా ఉంది.
దానికి కనిపించలేదు.
ఇగో ఇక్కడ దగ్గర ఉంది, ఇగో చూడు, లాల్ తాగుతుంది చూడు, పెద్ద కొంగ ఉంది చూడు, లాల్ తాగుతుంది.
తాతాయనా వచ్చిందా?
ఇగో నీళ్ళు పారుతుంది,
కానీ ఎండ అదేంటి రాయి
రాయదు. ఇటు నుంచి అటు పారుతుంది, అటు అటు ఏరు ఉన్నది.
వస్తున్నాయి వస్తున్నాయి, నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు వస్తున్నాయి. తడిసినావా?
మంచి పరుచుకొని ఉంటారు. ఇటు చూడండి అచ్చా, ఫోన్తో చూడండి. ఐసు ఇటు చూడు, ఫోన్ చూడు.
మళ్ళీ వస్తాయి ఆగు నీళ్ళు, మళ్ళీ వస్తాయి ఆగు. వస్తున్నాయి వస్తున్నాయి. వర్షం వచ్చింది.
ఫుల్ తడిసిపోతున్నాడు.
తాబేళ్ళు
భూమిలో ఏమో ఉంటాయి కదా బాబా.
ఇవి అవే ఆ లోపలికి వెళ్ళి ఉంటాయి.
నాన్న అక్కడేంటి నాన్న?
తాబేళ్ళు ఉన్నాయి చూడు.
అక్కడ ఏంటిది నాన్న?
ఏంది
అక్కడ
అవే లోపల ఉంటాయి. ఇగో మంకీ, ఇగో దా ఇక్కడ ఇక్కడ, ఇగో ఇటు లోపలికి వెళ్ళి అలా ఇటు రావాలి, బయటికి రావాలి. ఇగో ఇక్కడ చూడు, ఇగో మంకీ, ఇగో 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 మంకీ దా దా మంకీ దా
పదండి రండి.
దా మంకీ దా.
ఏంటి
ఆ మూల ఉన్నది. ఇగో అదొక రకమైన జాతి.
నాన్న ఎత్తుకో, నాన్న నీ కంప ఎత్తుకో.
దా దా ఇగో ఇగో ఇక్కడ చూడు. ఇవన్నీ చెట్లలోనికి వెళ్ళిపోయినాయి, లోపలికి వెళ్ళిపోయినాయి, లేవు ఇక్కడ.
ఏంటిది?
ఇక్కడే కోతులు ఉంటాయి, అన్ని లోపలికి వెళ్ళిపోయినాయి ఎండకి.
ఏంటి నాన్న? కోట్ల ఎందుకు? అందుకే మనం అందరూ వెళ్ళిపోతున్నారు.
ఉండు ఉండు ఉండు, ఎందుకు పరిగెడతా? ఇక్కడ ఏం లేవు.
ఏది? అగో అక్కడ ఉంది.
అమ్మ.
మియావ్.
మియా.
దా కొలను.
ఏంటవి?
అదే ఉట్టి ఇవి తామర పువ్వుల చెట్లు. ఇది ఎప్పుడు ఎక్కడ ఎప్పుడు చూడలే. ఇది కొత్త కట్టినారు కదా. అక్కడ చూడగో తిరుగుతుంది, రావడానికి చూస్తుంది. అది పులి. పులి చూడు అటు ఇటు తిరుగుతుంది, కరిచడానికి చూస్తుంది.
చూస్తే భయం వేస్తుంది.
అటు ఇటు తిరుగుతుంది, కరిచేయడానికి తిరుగుతుంది చూడు.
చూడు, చూస్తే భయం వేస్తుంది. అది రావాలంటే ఆ కొండల దగ్గర నుంచి అన్న రావాలి.
రాదు.
నీటి
దెబ్బలాడుతాను చూడు. నక్కలు నక్కలు.
ఇంత చిన్నగా ఉన్నావు ఏంటి?
బొడ్డుగా ఉన్న పిల్లలు తెచ్చా తిన్నారు. కనిపించలేదా? కనిపించలేదా? చూడు దెబ్బలాడుతాను చూడు. ఓ
నేను
కరిచేస్తాను.
నాన్న కుక్కలా?
కుక్కలు కాదు నక్కలు.
వాడికి ఇంక
दिमाग लावलं की एक जाळी त्याला कमजोरी दिसली. त्या जाळीने रोज पकडे जाताना धुरे रात्री सगळे बंद झाल्यावर 2 वाजता 3 वाजता असं 8-10 दिवस त्यानं केलं आणि ती जाळी तोडली, तर ते बाहेर निघाले. यायला फुल सोय आली.
పెద్ద కోడి. అయ్యో వెళ్తాను చూడు.
వెనక గడ్డిలాగా ఉంది కదా కోడి.
ఏది చూడు మొత్తం జింకలే ఉన్నాయి అన్నీ, మొత్తం జింకలే. పడతావు
ఇంక చిలుకలు ఇవన్నీ ఉండి ఉండవు.
అంతే.
అవి అద్దాల్లో పాములు ఇవన్నీ అంటే
వైట్ నెమళ్ళు
నాన్న.
దా చూపిస్తుందా
వైట్.
చూడు, మొత్తం అయిపోయింది నెమలి. అగో చూడు కదులుతాను కదులుతాను చూడు.
వెళ్ళిపోయింది ఫస్ట్ సెకండ్.
ఇట్రా
నాన్న అది కూడా.
ఈ ఎండకి జనం చూడ, మిట్ట మధ్యాహ్నం 1:30 అయ్యింది, ఫుల్ పబ్లిక్. నెమలి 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 నెమలి. ఏనుగులు దీనికి ఎత్తుకో. అగో అగో నా
నాన్న ఫోటో తీస్తాడు.
మూడు ఉన్నాయి.
బాగుంది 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 ఇది బాగుంది.
ఏ కదపకరా, మూడు ఏనుగులు ఉన్నాయి అంతే. ఇంతకుముందు ఉండేది కదా ఒకటి పెద్దది, చచ్చిపోయింది వయసు ఎక్కువ అయిపోయి.
అగో చేయండి వేస్తున్నట్టు వచ్చేస్తే లేకపోతే
అరే
బాగా వచ్చే వాళ్ళు కర్ర వేసారే.
ఇంతకుముందు ఎక్కువ ఉండేవి, ఇప్పుడు లేవు అసలు.
అవి ఇంట్లోకి వచ్చేస్తుంది డాడీ, ఊర్లోకి వచ్చేస్తుంది.
అక్కడ కూర్చో, అక్కడ కూర్చో, తీస్తాను.
ఏడు.
వాళ్ళ కూర్చోండి అక్కడ కూర్చోతాను. ఇది మరి వచ్చి పాటలు కూడా చెప్తా.
కిందకి నడు.